పత్తి పంటల గురించి, దానిలో వచ్చే పోషకాల యొక్క లోపాలు ఏమున్నాయో తెలుసుకుందాం. దాని గురించి పత్తి పంటలో వచ్చు పోషక లోపాలు, వాటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఈ పంటలో ఈ పంట తొలి దశలో అయితే పోషక లోపాలు ఏర్పడినప్పుడు సరైన యాజమాన్యం పాటించినట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే సాధారణంగా పత్తిలో జింకు, మెగ్నీషియం మరియు బోరాన్ వంటి సూక్ష్మ పోషకాల లోపం కనిపిస్తుంటుంది. సో వీటి నివారణ చేసుకున్నట్లయితే గ్రహించి వాటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. జింకు లోపం, ఒకవేళ జింకు లోపం అయితే పత్తిలో కనిపిస్తే మనకి ఏ విధంగా ఉంటుందంటే, ఆకులు ఈనెలు ఆకుపచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం పసుపచ్చగా మారుతుంది. ఆకులు ఈనెలు ఆకుపచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం మాత్రం పసుపచ్చగా ఉంటుంది, మారుతుంది. ఆకులు చిన్నవిగా ముడతలు పడి మొక్క గిడసబారిపోతుంది. ఈ లోపం ఎక్కువగా ఒకే పంట అంటే రిపీటెడ్గా ఒకటే క్రాప్ వేస్తూ ఉంటే ఈ జింకు లోపం అయితే మనకు ఉందండి. అదేవిధంగా భాస్వరం ఎరువులు ఎక్కువ వేయడం వల్ల కూడా కనిపిస్తుంది. అదేవిధంగా చౌడు భూముల్లో కూడా ఇది ఎక్కువగా కనిపిస్తుంది ఈ జింకు లోపం అనేది. దీన్ని నివారించినట్లయితే మంచి దిగుబడి పొందొచ్చు. అదేవిధంగా మెగ్నీషియం లోపం కూడా కనిపిస్తుంటుంది మనకు పత్తిలో. ముదురు ఆకుల అంచులు, ముదురు ఆకులు అంచులు పసుపు రంగుకు మారి ఈనెలు మాత్రం ఆకుపచ్చగా ఉండి తర్వాత ఆకులు ఎర్రబడి ఎండిపోతాయి. ఇది మెగ్నీషియం యొక్క లోపం. అదేవిధంగా ఈ లోపం పొటాషియం అధిక మోతాదులో ఉన్న నేలల్లో అయితే కనిపిస్తుంది ఎక్కువగా. అదేవిధంగా ఇంకో లోపం, ఇంకో సూక్ష్మ పోషకం లోపం ఏంటంటే బోరాన్ లోపం. ఈ లోపం వల్ల కాండం అనేది గిడసబారి కాండంపై పగుళ్ళు ఏర్పడతాయి. పూలు చిన్నగా మారి పూత మరియు పిందె రాలుతుంది. ఈ లోపం వర్షాభావ లేదా అధిక వర్షపాతం ఉన్నప్పుడు ఈ బోరాన్ లోపం అయితే పత్తిలో కనిపిస్తుంది. అదేవిధంగా మనకు ఇంకో సమస్యలు కూడా ఇవి యొక్క మనకు సూక్ష్మ పోషకాల యొక్క లోపం అయితే ఈ విధంగా ఉంటే ఇంకా కూడా పండాకు తెగులని మరియు పూత పిందె రాల పత్తిలో ఇవి కూడా కనిపిస్తుంటాయి తరచుగా మనకు పత్తిలో. అప్పుడు పండాకు తెగులు, పత్తిలో ఆకులు ఎర్రపడడాన్ని పండాకు తెగులు అంటాం మనం. ఏమవుతుందంటే పండాకు తెగులు అయితే సోకినప్పుడు ఈ పంటలో మనకు ఈ పండాకు తెగులు సోకినప్పుడు మనకేం జరుగుతుందంటే ఆకులన్నీ ఎర్రబడతాయి. ఈ సమస్యనే దీన్నే పండాకు తెగులు అంటాం. అదేవిధంగా ఈ సమస్య ఎక్కువగా బీటీ పత్తిలో అడుగు ఆకుల మీద కనపడుతుంది, కింది సైడు. మొదట ఆకులు గులాబీ రంగుకు మారి తర్వాత ఎర్రబడి ఎండిపోతాయి. ఈ సమస్య ఎక్కువ అధిక బెట్ట లేదా తేమకు గురైనప్పుడు మరియు మొక్క ఒత్తిడికి లోనైనప్పుడు అయితే ఈ పండాకు తెగులు అయితే కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా పూత పిందె రాలడం కూడా కనిపిస్తుంది ఈ సమస్య కూడా. ఈ సమస్య ఎక్కువగా మొక్క అధిక తేమ కానీ బెట్టకు కానీ గురైన సో మొక్క యొక్క హార్మోన్ల మార్పు వచ్చి పూత పిందె రాలుతుంది. కాబట్టి వాతావరణ పరిస్థితుల్లో ఈ పోషకాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కావున ఈ పైన తెలిపిన ఏవైతే ఉన్నాయో జింక్ లోపం కానీ, మెగ్నీషియం లోపం కానీ, బోరాన్ లోపం కానీ, అదేవిధంగా ఈ సూక్ష్మ పోషకాలు అధిగమిస్తే, అదేవిధంగా పండాకు తెగులు వచ్చినప్పుడు చూసి నివారించుకున్నట్లయితే, అదేవిధంగా పూత పింద రాలడం ఏదైతే గమనించినప్పుడు నివారణ చర్యలు తీసుకున్నట్లయితే ఈ పత్తిలో మనకు అధిక దిగుబడిని పొంది అధిక రాబడిని, అధిక లాభాలను అయితే ఆర్జించవచ్చు. అందుకని ఈ పత్తి విత్తనాలు పత్తి పెట్టినప్పుడు మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి అన్నట్టు. జింక్ లోపానికి ఎక్కువగా ఏం వాడుతున్నామంటే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి 2 లేదా 3 సార్లు 5 రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి జింక్ సల్ఫేట్ని. దీన్ని చేసినట్లయితే జింక్ లోపాన్ని అయితే అధిగమించవచ్చు. అదేవిధంగా మెగ్నీషియంలో దీనికి మెగ్నీషియం సల్ఫేట్ 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ని లీటర్ నీటిలో కలిపి 2 సార్లు పిచికారీ చేస్తే మెగ్నీషియం లోపం. అదేవిధంగా బోరాన్ లోపాన్ని దీనికి బోరాక్స్ 1.5 గ్రాముల బోరాక్స్ని కలిపి 1 లేదా 2 సార్లు 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేస్తే బోరాన్ లోపం కూడా పోతుంది. ఈ పండాకు తెగులుకు నివారణకు 10 గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్, 10 గ్రాముల యూరియా లేదా డిఏపి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. చేస్తే మనకు పండాకు తెగులు కూడా పోతుంది అన్నట్టు. ఇవన్నీ మనకు ఎక్కడ అంటే వ్యవసాయ పరిశోధన సంస్థ కరీంనగర్ నుంచి మనకు ఇలాంటి సమాచారం అయితే లభ్యమవుతుంది సైంటిస్టుల ద్వారా. సో ఈ సూచనలు అన్నీ రైతులు, మన ఛానల్లో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో చూస్తున్నారో ఇలాంటి చర్యలను, నివారణ చర్యలను పాటించుకున్నట్లయితే మంచి దిగుబడిని పొందవచ్చు. ఇది మీకు ఈ వీడియో మీకు ఉపయోగపడింది అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా రైతులకు షేర్ చేయండి. Thank you.